చిరంజీవి గారి అభిమానులు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అవ్వచ్చు ఎంతమంది వచ్చి నన్ను కలవడం జరిగింది వారి అభినందనలు తెలపడం జరిగింది వారందరికీ నా ధన్యవాదాలు అలాగే ఇక్కడ మనం ఎనిమిది మండలాల నుంచి జనసేన నాయకులు వచ్చి ఇక్కడ కలవడం జరిగింది ఈ రోజున ఇంకా కొంతమంది ఈ టౌన్లో లేనందువల్ల రాలేకపోయారు వారు వారిని కూడా మనం ఒకసారి మరి కలవడం జరుగుతుంది వీరు మాకంటే ముందుగానే మేము నేను ప్రచారం మొదలుపెట్టకంటే ముందుగానే దాదాపుగా రెండు గత రెండు నెలలుగా ప్రతి ఊరు తిరుగుతూ ఉన్నారు మన జనసేన కార్యకర్తలు వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు మేము నేను ఇంకా మొదలుపెట్టక ముందే మీరు ముందు వెళ్ళి ఊళ్ళలో తిరిగి టీడీపీ జనసేన పార్టీని బలోపేతం రెండు పార్టీలని బలోపేతం చేస్తున్నందుకు అలాగే మనం ఎంతోమంది జనసేన కార్యకర్తలు జనసేన పార్టీ అంటే ఇక్కడ నేను చూసేది ఉదయగిరి ఎనిమిది మండలాల్లో ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతోమంది యువత ముందుకు వస్తున్నారు ఎంతోమంది పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారు సో యువత ముందుకు వచ్చి వాళ్ళు వాళ్ళు పడే ఇబ్బంది అవ్వచ్చు దాదాపుగా కొన్ని వేల మంది కొంతమంది నాకు సరిగా స్టాట్స్ ఇంకా చూస్తూ ఉన్నాం మన యాభై వేలు పైచులకు నిరుద్యోగులు ఉన్నారు ఇక్కడ ఎనిమిది మండలాల్లో ఇంటర్మీ ఏదైనా ఇంటర్మీడియట్ చదివండొచ్చు లేదంటే పదో తరగతి ఎలిమెంటరీ స్కూల్ డ్రాప్ అవుట్స్ అయ్యి ఉండొచ్చు రకరకాలుగా యాభై వేల మందికి ఉపాధి లేదు సరైన ఉపాధి లేదు ఇక్కడ సో అవన్నీ మనం ముందుకు పోయి అడ్రస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది మనం అందరం కలిసి సమిష్టిగా కృషి చేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మరలా ముఖ్యమంత్రిని చేసుకుంటేనే ఇందులోంచి మనం బయటపడగలం సో ఎన్నో కంపెనీలు వెళ్ళిపోవడం జరిగింది ఇక్కడి నుంచి మొదట రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత దాదాపుగా ప్రజావేదిక పోల్చడం దగ్గర నుంచి అన్నీ చూసుకుంటే పెట్టి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు అన్నీ డిస్ట్రక్షన్ తప్పితే కన్స్ట్రక్షన్ కార్యక్రమాలు ఎక్కడ ఏం కనపడటం లేదు ఉపాధి లేదు ప్రతిదీ ప్రతిదీ రాజకీయంతో రాజకీయ కోణంలో చూడడం ఆడపడుచులు ఆడపడుచులు ఎంతోమంది ఇక్కడ ఆడపడుచులకు ఉద్యోగాలు లేవు సా సాగునీరు తాగునీరు ప్రాజెక్టులు ఎన్నో స్టార్ట్ చేస్తున్నారు అవి ముందుకు పోవడం లేదు రాజధాని మూడు ముక్కలాటైపోయింది రాజధాని రాజధాని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు రాజధాని దాన్ని రకరకాలుగా దాన్ని ఫ్రేమ్ చేసి ఈ రోజున రాజధాని లేకుండా చేశారు సో ఇవన్నీ మనం ఒక్కసారి రోజు సిద్ధం అంటున్నారు ప్రజలు ఆంధ్రప్రజలు ఎప్పుడో సిద్ధమయ్యారు మిమ్మల్ని ఇంటికి పంపించడానికి సో జనసేన జనసేన టీడీపీ కార్యకర్తలు అందరం కూడా సమిష్టిగా కృషి చేసి అందరినీ కలుపుకుపోయి ఎనిమిది మండలాల్లో ఉన్న కార్యకర్తలు అందరినీ కలుపుకుపోయి మేము ముందుకు పోవడం జరుగుతోంది నెక్స్ట్ రాబోయే మూడు నాలుగు రోజుల్లో నా ప్రచారం కూడా నేను మొదలుపెట్టిపోతూ ఉన్నాను వారు నాకు నాతో నా వెన్నంటే ఉంటారని ఈరోజున మాకు వారు నాకు చెప్పడం జరిగింది అందరం కలిసి ప్రతి ఊరు ప్రతి గడప తట్టబోతా ఉన్నాము వాళ్ళ ఇంటి గడపలోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని రేపొద్దున అవి తీర్చేదానికి మనకు అవకాశం ఉంటుంది ఒకసారి వెళ్ళి అందరినీ అడగడం జరుగుతుంది మనకు సంబంధించిన టీడీపీ మన మేనిఫెస్ సూపర్ సిక్స్ మేనిఫెస్టో అవ్వచ్చు అలాగే రేపు పొద్దున రాబోయే ఉమ్మడి మేనిఫెస్టో అవ్వచ్చు మన కార్యక్రమాలు ఏం చేయబోతున్నామో వాళ్ళకి భరోసా ఇవ్వడం కానీ ప్రతి ఫ్యామిలీకి నేను గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలతో మన సొంత ఫ్యామిలీ ఛారిటబుల్ ట్రస్ట్ మీద ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది దాదాపుగా లక్ష మందిని ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో నేను కలవడం జరిగింది పర్సనల్గా కలవడం కానీ ఏదన్నా బిల్డింగ్లు కానీ ఏదన్నా కార్యక్రమాలు ఉన్నప్పుడు కలవడం కానీ మొత్తం మీద లక్ష మంది పైగా నేను టచ్ చేయడం జరిగింది అలాగే ఎంతో మందికి ఇరవై తొమ్మిది వేల మందికి మనం ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు వాళ్ళకి హెల్త్ బాగాలేనప్పుడు అవ్వచ్చు సహాయం చేయడం కానీ అటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసాం ఇక్కడ అన్న క్యాంటీన్ అవ్వచ్చు అన్నా క్యాంటీన్లు అవ్వచ్చు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అవ్వచ్చు స్ట్రీట్ వెండర్ కార్డ్స్ అవ్వచ్చు రకరకాల ప్రోగ్రామ్స్ మనం ఏదైతే టెంపరీగా వాళ్ళని కొంతవరకు ఉపయోగపడి వాళ్ళ జీవన విధానంలో కొంతవరకు మనం సహాయం చేయగలిగితే అవన్నీ మనం అడ్రస్ చేయడం జరిగింది రాబోయే రోజుల్లో సాగునీరు తాగునీరు ప్రాజెక్టులే కాకుండా మనం ముఖ్యంగా ఈ ఉపాధి మీద ఉపాధి ఎలా ఎలా సంపాదించుకోవాలి ఇక్కడ జాబ్ క్రియేషన్ మీద మనం ఫోకస్ చేయబోతూ ఉన్నాము ముఖ్యంగా ఆడపడుచులకి ఆర్థిక స్వాతంత్రం రావాలన్నదే నా ప్రధాన సంకల్పం ఇక్కడ వాళ్ళు ఒక రూపాయి కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళకి వాళ్ళ కళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా ఈ రోజున రోజు కూలికి పోతే రెండు వందలు రెండు వందల యాభై వస్తే ఆ కుటుంబానికి వాళ్ళు పెద్ద షేర్ ఇవ్వలేకపోతున్నారు ఇతర పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితిలో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ సో వాళ్ళకి ఏదన్నా వాళ్ళ కళ మీద వాళ్ళు నిలబడితే వాళ్ళు కూడా కుటుంబానికి వాళ్ళ షేర్ వాళ్ళు ఇవ్వగలరు ఎట్ ద సేమ్ టైం వాళ్ళు కూడా ఒక ఆర్థిక స్వాతంత్రం అనేది ఉంటుంది వాళ్ళకు కూడా అలాగే జాబ్ ఆ జాబుల మీద మనం ఫోకస్ చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా విద్య వైద్యం మౌలిక సదుపాయాలు వాటి మూటి మీద మూటి మీద మనం స్పష్టమైన ప్రణాళికతో ముందుకు పోవడం జరుగుతూ ఉంది అలాగే సాగునీరు తాగునీరు ప్రాజెక్టులు సోమశీల హైకెనాల్ అవ్వచ్చు వెలిగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు పెద్ద పెదిరెడ్డి బాల్య ఎదురువాయరు శ్రీరామ్ సాయం ప్రాజెక్ట్ అవ్వచ్చు వీటన్నిటిని మీద ఒకసారి దృష్టి పెట్టి ఒక్క ఒక్క ఒక తట్ట మట్టి కూడా వేసిన పాపన పోలేదు ఎన్నో రోడ్లు ఇక్కడ రోడ్లు దారుణంగా ఉన్నాయి ఎన్నో యాక్సిడెంట్స్ ఎంతోమంది ఇబ్బంది పడతా ఉన్నారు ఒక తట్టి మట్టి వేసి ఎక్కడ కూడా ఒక రోడ్డు సరి చేసిన పాపను పోలేదు నేను గత రెండు సంవత్సరాలుగా నేను చూస్తున్నాను నేను వచ్చినప్పటి నుంచి అయితే ఎక్కడ ఏ రోడ్డు వర్క్ జరగలేదు అంత ముందు కూడా మనం ఎవరిని అడిగినా కూడా ఏం ఇప్పటి వరకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక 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 చిన్న రిపేర్ రోడ్ రిపేర్ కూడా చే చేయడం చేయలేదనేది అందరి అందరి అభిప్రాయం సో ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ స్పష్టంగా మనం జనసేన కార్యకర్తలు అవ్వచ్చు మన కార్యకర్తలు అవ్వచ్చు మనం అందరికీ చెప్పుకో చెప్పాలి వెళ్ళి ముందుకెళ్ళి ఏం సమస్యలు ఉన్నాయి వాళ్ళతో కుటుంబంతో కూర్చొని మాట్లాడి మనం చంద్రబాబు నాయుడు గారు మళ్ళా సీఎం అయ్యి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మన భవిష్యత్తు బాగుంటుందని వాళ్ళకి ఒక భరోసా ఇచ్చి ఏం చేయబోతున్నామో మనం చెప్పాల్సిన అవసరం ఉంది నెక్స్ట్ మూడు నాలుగు రోజుల్లో మనం ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతుంది అలాగే ఇక్కడికి వచ్చిన జనసేన కార్యకర్తలు అవ్వచ్చు బయట కొంతమంది ఉన్నారు వాళ్ళకి కావచ్చు చిరంజీవి గారి అభిమానులు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ నా ధన్యవాదాలు